వీణకి ఒక మంచి సంబంధం చూశానక్కయ్యా. అతని పేరు గణేష్. జిరాక్స్ సెంటర్ నడుపుతూ బాగానే సంపాదిస్తున్నాడు. కట్నం పెద్దగా అడగలేదు. పెళ్లి ఖర్చులు అవి ఇవి అని నువ్వు వెనకడుగు వెయ్యకు. అవన్నీ నేను చూసుకుంటాను. ముందు నువ్వు నిశ్చింతగా ఒప్పుకో. వీణ నాకు మాత్రం పరాయిదా అని అంటున్న ముకుందును చూసి శ్యామల కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. సరే అన్నట్లు తల ఊపింది శ్యామల. తండ్రి లేని వాళ్ళకి అందం ఒక్కటే ఆస్తి. ఇప్పుడున్న పరిస్థితులలో అందం ఉన్నా ఆస్తి లేకపోతే మాత్రం కష్టమే. అందుకే ముకుంద్ కలగజేసుకుని వీణ పెళ్లి బాధ్యతను తన మీద వేసుకున్నాడు. అతను శ్యామలకు సొంత తమ్ముడు. అందుకే ఆమె అభ్యంతరం చెప్పలేదు. వీణ నేను నీకిస్తున్న అమూల్యమైన గిఫ్ట్ గణేష్. మరి నాకు ప్రతిఫలంగా నువ్వేమిస్తావు? అమాయకంగా అందంగా చూసే నీ కళ్ళకి నాకేం కావాలో తెలిసే రోజు ఎప్పుడో ఒకప్పుడు తప్పకుండా వస్తుంది. అప్పుడు నేను నీ నుంచి నిరభ్యంతరంగా పుచ్చుకుంటాను, ఓకేనా అని అన్నాడు. ఇన్విటేషన్ పైన అడ్రస్సులు రాస్తున్న మామయ్య వైపు చూసింది వీణ. పెళ్ళవగానే అతి సహజంగా కలిగే సిగ్గు వీణలో అణువణువునా కనిపించింది. మామయ్య ఏదో జోక్ వేసినట్లు అనిపించి తల వంచుకొని తెరలు తెరలుగా నవ్వింది. ఆమె నవ్వు వింటుంటే ఏమాత్రము కళా హృదయం లేని వారికైనా కవిత్వం చెప్పాలి అనే కాంక్ష కలుగుతుంది. తెలిసిన వాళ్ళందరికీ శుభలేఖలు పంచారు. వీణ పెళ్ళి గణేష్తో శాస్త్రోక్తంగా జరిగింది. గణేష్తో కాపురానికి వెళ్ళింది వీణ. ఒంటరితనం నన్ను కాల్చుకు తింటుంది, అలా తీర్థయాత్రలకు వెళ్ళి వస్తాను అని శ్యామల అడగగానే టూరిస్టు బస్సులో టికెట్ బుక్ చేసి అక్కయ్యను సాగనంపాడు ముకుంద్. మామయ్య తమ పట్ల చూపుతున్న ఆదరణ చూస్తుంటే వీణ హృదయమంతా కృతజ్ఞతతో నిండిపోయింది. గణేష్ చాలా మంచివాడు. వీణని బాగా ప్రేమిస్తున్నాడు. వీణ వచ్చాక అతని జీవితం మరింత అందంగా ఆనందంగా అనిపించింది. నాకు మంచి లైఫ్ పార్ట్నర్ దొరికింది అని అనుకున్నాడు. వెనుక వైపున ఇల్లు ఉంటే ఇంటి ముందు అతని జిరాక్స్ షాప్ ఉంటుంది. వంటగదిలో పని చేసుకుంటున్న వీణకి జిరాక్స్ మిషన్ సౌండ్ స్పష్టంగా వినిపిస్తుంది. అక్కడ ఒక జిరాక్సే కాదు, స్కానింగ్, లామినేషన్, DTP కూడా నడుస్తుంది. ఆ షాపు ఉదయం నుండి రాత్రి 9 గంటల వరకు తెరిచే ఉంటుంది. అంతవరకు గణేష్ అక్కడే ఉంటాడు. ఇంట్లో ఒంటరిగా పనిచేసుకుంటూ భర్త వచ్చేంతవరకు లైబ్రరీ బుక్స్ చదువుతూ కాలక్షేపం చేస్తుంది. వీణ సన్నజాజుల మాల కడుతూ ఉండగా ముకుంద్ వచ్చాడు. రండి మావయ్య, కూర్చోండి అని అంటూ కుర్చీ చూపించింది. ముకుంద్ అందులో కూర్చున్నాడు. పెళ్లికి ముందు కంటే పెళ్ళయ్యాక వీణ మరింత అందంగా ఉండటం ముకుంద్ గమనిస్తూనే ఉన్నాడు. అతని కళ్ళు అదే పనిగా తడుముతూ ఉంటే అతని వైపు చూసింది.
వీణ మాలను తలలో పెట్టుకుంది. నా కళ్ళ ముందే నువ్వెంత కష్టపడుతున్నావు వీణ అని అన్నాడు. కష్టమా? ఆశ్చర్యంగా చూసింది వీణ. కాక ఇంకేమిటి, నీ ధ్యాస లేకనే కదా ఆ గణేష్ ఎప్పుడు చూసినా ఆ జిరాక్స్ సెంటర్లో కొట్టుకుంటాడు. ఆ షాప్కి వచ్చే అమ్మాయిలను ఏకంగా రాసుకొని పూసుకొని తిరగటం ఎక్కువైపోయింది. అందుకే టైం అంతా అక్కడే గడిపేస్తున్నాడు అని అంటూ ఆమె ముఖంలో ఏదో మార్పును ఆశిస్తూ పరిశీలనగా చూశాడు. భర్త ఎలాంటివాడో ఆమె బాగా అర్థం చేసుకుంది. గణేష్ గురించి అలా చీప్గా మాట్లాడుతూ తన ఇంటికి ఎక్కువగా రాకపోకలు సాగిస్తున్న ముకుంద్ గురించి ఆలోచన సాగింది వీణ. అదే అలా ఆలోచించాలి. అమాయకంగా చిన్నపిల్లలా నవ్వుతూ నీ మొగుడికి స్వాగతం పలుకుతూ గడిపావంటే కొన్నాళ్ళకి నీ కాపురమే తలకిందులై నీ గతి అధోగతి అవుతుంది అని అన్నాడు. నీ భర్త పచ్చి మోసగాడని బల్లగుద్ది చెప్పినట్లుగా చెప్పాడు. ఆయన అమ్మాయిని చూసి వెర్రెత్తిపోయేంత బలహీనుడు కాదని నాకు బాగా తెలుసు మావయ్య అని ఖచ్చితంగా చెప్పింది వీణ. అది కాదు వీణ, నీకు మగవాళ్ల బుద్ధి ఇంకా అనుభవంలోనికి రాలేదు. బయట ఎంత స్ట్రిక్ట్ ఫెలో అయినా ఆడగాలికి మెలికలు తిరిగే స్వభావం అంతర్గతంగా మా మగజాతిలో ఉంటుందని నా నమ్మకం అని అన్నాడు. నీ నమ్మకంతో మా వారి వ్యక్తిత్వానికి నీకు నచ్చిన రంగులు పూసి చూపటం మానుకుంటే మంచిది అని అంది నిర్మోహమాటంగా. నీకు నాకంటే ఆ గణేషే ఎక్కువయ్యాడా అని అంటూ ఉక్రోషంతో ఊగిపోయాడు. అతను అడిగిన తీరుకి ఉలిక్కిపడి చూసింది వీణ. చూడు వీణ, అతన్ని నీకు సంపాదించి పెట్టింది ఎవరో కాదు, నేనే. అది మాత్రం మర్చిపోకు. తగిన ప్రతిఫలం ఆశించే అంత డబ్బును నీ పెళ్లి పేరుతో తగలబెట్టాను అని కుర్చీలో నుంచి విసురుగా లేచాడు. అతను ఏం మాట్లాడుతున్నాడో, అతని ఉద్దేశం ఏమిటో వీణ ఆలోచించే లోపలే బయటకు వెళ్ళి బైక్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు. ప్రశాంతంగా ఉన్న వీణ గుండెల్లో భయం అనే అలజడి మొదలైంది. మేనమామ అనే బంధుత్వంతో మమకారం వలన పెళ్లి చేశాడు. అంత మాత్రాన నేను నా భర్తను అనుమానించాలి అని లేదు కదా. అలా అనుమానించకపోతే నీ అంతు చూస్తాను, లేదా నిన్నే అంతం చేస్తాను అన్నంత ఉక్రోషంగా రెచ్చిపోతాడేమిటి? అలా జరిగితే అతనికి వచ్చే ప్రతిఫలం ఏమిటి? వీణ ముఖంలో ఒక పెద్ద క్వశ్చన్ మార్క్.
ఒక క్షణమంతా గందరగోళంగా అనిపించింది. గణేష్ ఇంటికొచ్చేంతవరకు ఒంటరిగా వీణలో ముకుంద్ మాటలు ఆమె మనస్సును బాగా కుదిపేశాయి, మెదడును నలిపేశాయి. ఇంతలో తెల్లవారింది. వీణ, నిన్నొచ్చినప్పుడు ఏదేదో అనేశాను, నువ్వేమీ అనుకోకు. నీ మంచి చెడు నేను కాకపోతే ఎవరు చూసుకోవాలి చెప్పు అని అంటూ వీణ దగ్గరికొచ్చి కూర్చున్నాడు ముకుంద్. వీణ ఏమీ మాట్లాడలేదు. మనసంతా చిరాకుగా ఉంది. మనసు పెట్టి వర్క్ చేయలేకపోతున్నాను అని అన్నాడు. మనసులో మాత్రం నువ్వే గుర్తొస్తున్నావు అని అనుకున్నాడు. వర్క్ చేయలేకపోతే ఇంటికెళ్ళి పడుకోవచ్చుగా మావయ్య, ఇక్కడికెందుకు రావటం? ఇదేమైనా పెద్ద సమస్యనా నాకు చెప్పటానికి అని అంది. వీణ, సలహాలు ఇవ్వటంలో సమర్థురాలివి అయిపోయావు. చూడు వీణ, ఉపోద్ఘాతాలు నిర్వచనాలు మన మధ్యన అనవసరం లేదనుకుంటా. పైగా అంత సహనం కూడా నాలో లేదు. ఇప్పుడు నీ పక్కన నాకు కాస్త చోటివ్వు. ఇది అర్థింపు, ఆరాధన, అధికారం, అవకాశం. నువ్వు ఎలా అర్థం చేసుకుంటే అలా. ఏది ఏమైనా నువ్వు నాకు కావాలి అని అడుగుతున్నా. ముకుంద్ మాటల్ని నమ్మబుద్ధి కాకపోయినా అతనిలో ఎన్నాళ్ళు కనిపించిన మామయ్య మాయమై మరో రూపం ఏదో ప్రాణం పోసుకున్నట్లుగా అనిపించి వీణ స్తంభించిపోయిన దానిలా చూస్తుంది. వీణ, నువ్వన్నా నీ రూపమన్నా నా మనస్సు పడిచేస్తుంది. ఒక్కసారైనా నన్ను నీ వాడిని చేసుకో ప్లీజ్ అని అంటుంటే చెంపలు వాయించి గెటౌట్ అని అరవాలని ఉంది వీణకి. కానీ మేనమామ అన్న ఒకే ఒక్క సెంటిమెంట్ మరుగుతున్న ఆమె రక్తాన్ని చల్లబరుస్తుంది. మామయ్య, తెలివుండే మాట్లాడుతున్నావా? మనిద్దరం ఇప్పుడు పెళ్ళైన వాళ్ళం. పెళ్లి కాకముందు ఈ మనసు, ఈ ఆశలు ఏమయ్యాయి? అప్పుడు నన్నే పెళ్లి చేసుకుంటే సరిపోయేదిగా అని అంది వీణ. ఆ మాటలకు ఆమెను ఎగతాళి చేశాడు. ఏంటి, నిన్ను పెళ్లి చేసుకుంటే నాకు ఈరోజు ఆ ప్లైవుడ్ సెంటర్ ఉండేది కాదు. నా సర్టిఫికెట్లు పాతవై కంపు కొట్టేంతవరకు ఉద్యోగం కోసం ఆఫీసుల వెంట తిరుగుతూ ఉండేవాడిని. అప్పుడు నీ అందం ఆకలితో కాలుతున్న మన కడుపును చల్లబరిచేదా? నువ్వే చెప్పు అని అంటూ నవ్వాడు. నవ్వుతున్న ముకుందుని చూస్తుంటే అరికాలి మంట నడినెత్తికి ఎక్కినట్లు ఉంది వీణకి. నీలో గుప్తంగా దాగి ఉన్న నీ కోరికలను నా ద్వారా చల్లబరుచుకోవాలి అని చూస్తున్నావా మామయ్య? దాన్ని ఇలా బయటపడటానికి సిగ్గులేదా? నీలో బలిసిపోయిన పశువాంఛను తీర్చుకోవటం కోసం నా జీవితంతో ఆడుకోవాలి అని చూస్తున్నావా అని అంది వీణ. మనసులో ఇంకా ఎన్నో అనాలని ఉన్నా పైకి మాత్రం ఆ మాటలతోనే సరిపెట్టింది. చూడు వీణ, నువ్వు నన్ను ప్రశ్నలు వేయకు, పనికి మాలిన డైలాగులు అసలే చెప్పకు. నాకు గనక తెక్కరేగితే నీ బతుకుకే ఫుల్ స్టాప్ పెట్టేయగలను అని అన్నాడు.
ఫుల్ స్టాప్ పెడతావా అంటే బెదిరిస్తున్నావా అని అంది. బెదిరించటం కాదు, నీకు నాకు చాలా కాలంగా సంబంధం ఉందని నీ మొగుడుతో చెప్తా. అనుక్షణం నిన్ను వెంటాడి వేటాడతా. అంత శక్తి నాకు ఉంది. తర్వాత కలుస్తా అని ముకుంద్ వెంటనే బయటికి వెళ్ళి బైక్ స్టార్ట్ చేశాడు. వీణ తేరుకొని చూసే లోపులే గణేష్ లోపలికి వచ్చాడు. మరుసటి రోజు స్టవ్ మీద పాలు పొంగుతూ ఉండగా భుజాల మీద వెచ్చటి ఊపిరి తగిలి వెనుతిరిగి చూసిన వీణ ఉలిక్కి పడింది. చేతిలో పట్కారు పట్టు తప్పి సగం పాలు నేలపాలు అయ్యాయి. నవ్వుతున్న ముకుందుని చూసి నువ్వా అని అంది. ఆమె గుండెల్లో మొదలైన భయం ముఖంలోకి తన్నుకొచ్చినట్లు అయింది. ఆశ్చర్యంగా చూస్తూ నిలబడిపోయింది. చెమటలతో ఆమె ఒళ్ళు మెరిసిపోతూ పాలిష్ చేసిన శిల్పంలా ఉంది. ఆమెను అలా చూస్తుంటే కోరికల విద్యుత్ ముకుంద్ ఒంట్లోకి ప్రసరిస్తుంది. షార్ట్ సర్క్యూట్ ఏర్పడినట్లు కాలిపోసాగింది. అంతలోనే కొన్ని నమ్మకాలు, సిద్ధాంతాలు తోడై అతని ఒంట్లోని వేడిని ఆర్పేశాయి. గణేష్ అనుకున్నావు కదూ అని అంటూ నెమ్మదిగా ప్రశ్నించాడు. అంతటి భయంలో కూడా ఆమె మనస్సు పనిచేస్తుంది. అవును అని అన్నట్లు తల ఊపింది. కొద్ది నిమిషాలు నన్ను గణేష్ అనుకుంటే నీ సొమ్మేం పోతుంది? ఇదంతా మొండితనం. నువ్వు సెంటిమెంటల్ ఫూల్వి. దేనినైనా తెగేదాకా లాగటం మంచి పద్ధతి కాదు అని అన్నాడు. వీణ కళ్ళల్లో ఉబికిన వెచ్చటి నీటి స్పర్శ బొగ్గలను తాకినట్లై వెంటనే తుడుచుకుంది. నన్నేదో ఉద్ధరిస్తున్నా అని అన్నట్లు నాకు ఈ పెళ్ళెందుకు చేశావు? నన్ను ఇలా టార్చర్ చేయటానికా అని అంది కోపంగా. మరీ అంతగా రెచ్చిపోకు. నా కోరిక పెద్ద విపరీతం ఏమీ లేదు. కాకపోతే నువ్వు అడ్జస్ట్ కాలేకపోతున్నావు అంతే అని అన్నాడు. నీలో ఈ మార్పు వచ్చినప్పటి నుండి నవనాడులు కుంగిపోతూ బతుకుతూ ఉన్నాను. భర్తకు ద్రోహం చేస్తూ నీలాంటి బ్లాక్మెయిల్ చేసే వాడికి నేను లొంగిపోవటమా అని అంది. అతిగా వాగకు. నీ కన్నీళ్ల ముఖం కోసం నేను ముఖం వాచి చావటం లేదు. బలవంతం ఏమీ లేదు. నీ అంతట నువ్వే నీ అందాన్ని నాకు ప్రజెంట్ చేయాలి. అప్పుడే నాకు సాటిస్ఫాక్షన్, ఓకేనా అని ముకుంద్ అంటూ ఉండగానే గణేష్ లోపలికొచ్చాడు. ముకుంద్ని నవ్వుతూ పలకరించాడు. వాతావరణం మామూలుగా ఉంచాలని వీణ ముకుంద్ బాగా నటిస్తున్నారు. గణేష్ మాత్రం నిర్మలంగా మాట్లాడుతూ మధ్య మధ్యలో జోక్స్ వేస్తున్నాడు. ముకుందుని తమతోనే భోజనం చేయమని గణేష్ కోరగా ఆగిపోయాడు. ముకుంద్ వంటలను మెచ్చుకుంటూ తింటున్నాడు. గణేష్ వీణ నవ్వారు. అంతలో కాలి మీద ఏదో పాకినట్లయి జంకుతో కూడిన కేకను గొంతులో అదిమి పెట్టుకోలేకపోయింది. ఆ కేక విన్న వెంటనే గణేష్ చూపులు టేబుల్ కిందకి వెళ్ళాయి. బెక్కచచ్చినట్లుగా చూసింది వీణ.
ఏమీ జరగనట్లే మామూలుగా తింటున్నాడు ముకుంద్. వీణకి తిండి సహించటం లేదు. ఆ తర్వాత ఇంటికి వెళ్ళిపోయాడు ముకుంద్. నిరాశ ఎక్కువయ్యే కొద్దీ వీణ పట్ల ఈర్ష్య, ద్వేషం ఇంకా పెరిగిపోయాయి. ఎలాగైనా ఆమెను లొంగ తీసుకోవాలి అనే పట్టుదల పెరిగింది. ఏ టైంలో ముకుంద్ వచ్చి తనను ఏం చేస్తాడో అని ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని బతుకుతుంది వీణ. మేనమామని తండ్రితో పోల్చడం విన్న వీణ తనను ఇలా పీక్కు తింటాడని కలలో కూడా ఊహించలేదు. తన పెళ్లిలో ఆశ్చర్యపోయేంతగా యాక్టివ్గా తిరుగుతూ అప్పుడప్పుడు తన కాళ్లను తొక్కటం, చూడనట్లే భుజాలను తాకటం, అలాంటి చర్యలను యాదృచ్ఛికమే అని అనుకుంది. కానీ దుర్బుద్ధితో కూడినవి అని అనుకోలేదు. రాత్రి మాటల సందర్భంలో తన భర్త అన్న మాటలు పదే పదే గుర్తొస్తున్నాయి. ఈ మధ్య నువ్వు అదోలా ఉంటున్నావు. కారణం చెప్పమని అడగను, కానీ నువ్వలా ఉంటే నాకు ఏదోగా ఉంటుంది అని అంటున్న భర్త వైపు మౌనంగా చూసింది వీణ. వీణ, మనిషి జీవితంలో అప్పుడప్పుడు అనుకోని పరిణామాలు ఎదురవుతాయి. అవి లేనిపోని భయాలను సృష్టించి జీవితంపై విరక్తిని కూడా కలిగించే ప్రమాదముంది. ప్రమాదాన్ని తప్పించుకునే నేర్పు సంపాదించుకుని కొన్ని సందర్భాలలో ఎవరి సమస్యను వాళ్లే పరిష్కరించుకునే ధైర్యాన్ని కూడదీసుకోవాలి. అంతేకాని ఎప్పుడో ఎక్కడో బాంబు పేలబోతుందని భయపడుతూ కూర్చుంటే ఆ బాంబేదో నీ గుండెల్లోనే పేలుతుంది అని అన్నట్లుగా కొన్ని పరిస్థితులు విషమిస్తూ ఉంటాయి. అర్థమైందా అని అంటూ నిద్రలోకి జారుకున్నాడు. భర్త మాటల్లోని అంతరార్థం వీణ అంతరంగాన్ని మెల్లగా తాకింది. 2 రోజులు గడిచాక ఏవో పాత మిషన్లు అమ్మకానికి వచ్చాయట. ఊరు వెళ్తున్నాను, పనైపోగానే వస్తాను, నువ్వేమీ భయపడకు అని అంటూ వీణతో చెప్పి గణేష్ ఊరెళ్ళాడు. గణేష్ ఊరెళ్ళినప్పటి నుండి ముకుంద్ వలన ఏ క్షణంలో ఏం జరుగుతుందో అని వీణ భయంతో వణకసాగింది. గణేష్ ఊళ్ళో లేకపోవడంతో ముకుంద్కి లైన్ క్లియర్ అయినట్లు అయింది. అతను ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న సమయం కూడా ఇదే. ఎలాగైనా వచ్చి తనను ఏడిపించో నవ్వించో ఏదో విధంగా పంతం నెరవేర్చుకుంటాడు. లేనిపోని సెంటిమెంట్స్ మధ్య తనను ఇరికించి ఇప్పటికే బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. క్షణక్షణం నరకాన్ని చూపిస్తున్నాడు. అలాంటి మనిషి అంతటి మహత్తరమైన అవకాశాన్ని ఎటువంటి పరిస్థితుల్లో వదులుకోడు. గబగబా తలుపు తాళం వేసి ఆటో ఎక్కింది. గాంధీ రోడ్డులో ఉన్న ఇంటి ముందు ఆటో దిగి కాలింగ్ బెల్ నొక్కింది. నిమిషం తర్వాత తలుపు తీసి వీణను చిరునవ్వుతో ఆహ్వానించింది అపర్ణ.
అపర్ణను చూడగానే పర్వతమంత ధైర్యం వచ్చింది వీణకి. అపర్ణ, మా వారు ఊళ్ళో లేరు, నాకేదో భయంగా ఉంది. నువ్వు మా ఇంటికి రావాలి, కాదనకు ప్లీజ్. ఇప్పుడు నాతో బయలుదేరుతున్నావు, కమాన్ క్విక్ అని అంటూ తను ఊపిరి పీల్చుకోకుండా అపర్ణకు ఊపిరి ఆడకుండా చేసింది. వీణ ముఖంలోనికి పరిశీలనగా చూసింది అపర్ణ. నీ అభ్యర్థన, నీ అమాయకత్వం చూస్తుంటే నవ్వొస్తుంది. మీ వారు లేని సమయాలలో ఏ వెధవైనా వచ్చి ఏడిపిస్తున్నాడా? అలాంటి రోగ్స్కి బుద్ధి చెప్పాలంటే నువ్వు సరిపోవు, పదా వస్తాను అని అంటూ గబగబా చెప్పులేసుకుని వీణతో బయలుదేరింది అపర్ణ. అపర్ణను చూస్తుంటే పట్టరాని ఆనందంతో గుండె ముక్కలు అవుతుందేమో అని భ్రమపడింది. ఇల్లు చేరుకున్నాక వీణ ప్రాణం కుదుట పడినట్టుగా అయింది. అప్పటికే 6 దాటింది. లైట్లు వెలిగాయి. అపర్ణ, నన్ను చూస్తే చాలు మీ మామయ్య వెర్రి పట్టిన వాడిలా అవుతున్నాడు. నా తిరస్కారం ఏ మాత్రమూ లెక్క చేయకుండా మా వారు లేని సమయాలలో నా వెంట తిరుగుతున్నాడు. నాకిది జీవన్మరణ సమస్య అయింది. ఏ క్షణాన ఆహుతి అవుతానో అర్థం కాకుండా ఉంది అని అంది. భయపడకు వీణ, నేనున్నానుగా అని మాత్రమే అంది అపర్ణ. దూరాన్నించి ముకుంద్ రావటం ఆ ఇద్దరూ గమనించారు. అతను లోపలికి అడుగు పెడుతుంటే వీణ గుండె తీవ్రంగా కొట్టుకోవటం మొదలుపెట్టింది. అతని కళ్ళకి వీణ తప్ప మరేమీ కనిపించటం లేదు. వెలుగుతున్న ట్యూబ్లైట్ ఆరిపోయింది. అంతా చీకటి. ఇప్పుడు వీణ కూడా కనిపించడం లేదు. బెడ్రూంలో వినిపిస్తున్న గాజుల సవ్వడిని పసిగట్టాడు. ముకుంద్ నిరభ్యంతరంగా అటువైపు దారితీశాడు. తడుముకోకుండా ఆమెను చేరుకున్నాడు. ఆకలి, దాహం అనేవి అతని నరాల మీద తీవ్రంగా దాడి చేస్తున్నాయి. కోరిక, తపన అతని మనస్సు మూలల్ని సైతం ఆక్రమింపచేస్తున్నాయి. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న అనుభవం, అందమైన అనుభవం. ఆమె అణువణువును స్పృశిస్తున్నాడు. మాటలకి భావాలకు అందని అమరసుఖాన్ని ఆస్వాదిస్తూ యుగయుగాల దాహాన్ని చల్లార్చుకుంటున్నాడు. ఆమె బొమ్మలా మారిపోవటం గోల్డెన్ ఛాన్స్లా ఉంది ముకుంద్కి. భర్త గడప దాటితే చాలు బాకులా దూసుకొచ్చే డైలాగులు కాస్త తోకముడిచి మోగపోతాయి. ఎంత మాత్రానికే ఎంత బెట్టు, ఎంత ఆరాటం! కొన్ని నిమిషాల వ్యవధిలోనే ఎంతో పదిలంగా ఉన్న గుప్పెట విప్పినట్లు అయింది ముకుంద్కి. ప్రపంచాన్ని జయించినంత సంబరంగా ఉంది. ఠక్కున శబ్దం వినిపించి లైట్లన్నీ వెలిగాయి.
ఎదపైన తలపెట్టి రిలీఫ్గా పడుకుని ఉన్న అపర్ణను చూడగానే పక్కలో పెద్ద బాంబు పేలినట్లుగా ఉలిక్కిపడి లేచికూర్చున్నాడు. బెడ్రూమ్ దొరికితే చాలు మీ బుద్ధి వక్రమార్గం పడుతుంది. వీణ చూస్తే బాగుంటుందా? పదండి వెళదాం మన ఇంటికి అని అంది అపర్ణ. అపర్ణ, నువ్వు ఎక్కడ ఉన్నావేమిటి? అది కూడా ఈ టైంలో? నేను లేకుండా నాతో చెప్పకుండా ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అంటూ అతని గుండె గొంతులో నుంచి కొట్టుకొస్తున్నట్లుగా నంగిగా వచ్చాయి మాటలు. ఈ మధ్య రాత్రి 10 గంటల వరకు షాపులోనే గడుపుతున్నారు. నాకు ఇంట్లో బోరు కొడుతుంటే వీణ దగ్గరకు వచ్చాను. పాపం వీణ చాలా మంచిదండి. మీరు రాగానే మెయిన్ ఆఫ్ చేసి తాళి కట్టిన భార్యను భర్త దగ్గరికి పంపించింది. అయినా చీకట్లో దొరికేది సుఖమని కళ్ళు మూసుకొని ఆలోచించటం మానేస్తే లోకమంతా అందంగా, మనసంతా ఆనందంగా, ఆరోగ్యంగా ఉంటుంది. రండి వెళదాం అని అంది. ముకుంద్ మాట్లాడితే అపర్ణ కాళికావతారం ఎత్తే ప్రమాదం ఉంది. అవమానంతో కూడిన సిగ్గుతో అతని అహం దెబ్బతింది. వీణ ముందు నిలబడలేక గబగబా వెళ్ళి బైక్ స్టార్ట్ చేశాడు. అతని వెనకాల కూర్చొని ఉన్న అపర్ణకి ఆ క్షణంలో జరిగిపోయిన చర్య క్షమించరానిదే అయినా పులివేట నుండి ఒక లేడీని తప్పించాను అనే తృప్తి మిగిలింది. వెళుతున్న అపర్ణ వైపు కృతజ్ఞతతో చూస్తూ, నీలాంటి వాళ్ళు ఎక్కడున్నా చేతులెత్తి మొక్కాలి అపర్ణ అని మనసులో అనుకుంది వీణ.
ఈ కథ మీకు నచ్చిందండి అయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. రేపు మరలా సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.